అని చెప్పి ఘంటాపథంగా చెప్తూ మా ప్రయత్నంగా మా వాయిస్ వినిపించడం జరిగింది. సో అట్లా బొమ్మర పోతన మాత్రమే కాదు, బొమ్మర పోతనకు ఉన్నటువంటి చరిత్ర ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు దాదాపుగా మీ నాన్న పేరు ఏందో మీకు తెలుసు కదా, మీ తాత పేరు తెలుసు, మీ తాత వాళ్ళ తండ్రి పేరు తెలుసా, వాళ్ళ తండ్రి పేరు తెలుసా? ఒక 100 ఏళ్ళు వెనుక పోతే కథ మీకు మీ గతమే తెలియదు. కానీ 1450 సంవత్సరంలో పుట్టినటువంటి బమ్మెర పోతన గారి గురించి ఇవాళ మాట్లాడుకుంటున్నామంటే ఆ వ్యక్తి చేసినటువంటి కృషి, ఆయన రచనలు కానీ భోగిని దండకం లాంటి అనేకమైనటువంటి రచనలు రాసిన సహజ కవి అంటారు బమ్మెర పోతన గారిని. అటువంటి పోతన కార్యక్రమానికి నేను హాజరు కావాలని వచ్చినా. నేను ముఖ్యంగా ఇంకా వేరే కార్యక్రమం ఉంటే నేను పెద్దగా రాకపోదేమో, కానీ ఈ గొప్ప కార్యక్రమానికి మంత్రి గారు సంకల్పించి వస్తా ఉన్నటువంటి సందర్భంలో హాజరు కావాలనేటువంటి ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. సో నేను మంత్రి గారు చేస్తున్నటువంటి రిక్వెస్ట్, ఇది ఒక బమ్మెర గ్రామానికి సంబంధించిన చారిత్రాత్మకమైనటువంటి అంశమే కాదు, ఇటు పాల్కురికి సోమనాథుడు కానీ లేకపోతే బల్మెడ కానీ ఇంకా చాలా టూరిజం ప్లేసులు ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు కాలానుక్రమంగా చిట్యాల ఐలమ్మకు సంబంధించినటువంటి విలేజ్ కూడా ఇక్కడనే ఉంటుంది. సో ఇదంతా కలిసి పాలకుర్తిలో గతంలో ఏమున్నా అలజడులు ఇవి ఉండేది, కానీ ఇప్పుడు ఒక చాలా చక్కటి వాతావరణంలో ఇక్కడ పాలకుర్తి ప్రజలు ఉన్నారు. ఈ పెండింగ్ వర్క్స్ ఏవైతే గతంలో మధ్యలో వదిలేసినటువంటి వర్క్స్ ఏవైతే ఉన్నాయో వీటిని త్వరితగతిన పూర్తి చేసుకొని మళ్ళీ వచ్చేటువంటి పోతన జయంతిని ఇక్కడ బ్రహ్మాండంగా నిర్వహించుకోవడానికి మనమంతా కృషి చేస్తూ మీ నుంచి ఎక్కువ ఆశిస్తా ఉన్నది పాలకుర్తి, అలాగే ఈ సర్కిట్ అంతా. పెండింగ్ పనుల విషయంలో త్వరితగతిన పూర్తవుతుందన్న విశ్వాసం నాకు ఉంది. ఎందుకంటే మంత్రి గారు ఇక్కడికి వచ్చిందంటేనే ఉత్తగా పోయేటువంటి మంత్రి కాదు, గత మంత్రులు లెక్క కాదు, పక్కాగా ఏదో చెప్పే చేసే పోయేటువంటి మంచి మంత్రి మనకు జూపల్లి కృష్ణారావు గారు ఇక్కడికి రావడం, ఆయన పోతన మాత్యుల గురించి ఆయన అదంతా తిరుగుతూ పోతన గురించి తెలుసుకొని ఆ చారిత్రక ఆ అంశాలన్నింటినీ ఆయన చాలా తీక్షణంగా పరిశీలిస్తున్నటువంటి విధానం చూస్తూ ఉంటే నిజంగా ఈ శాఖకు తగ్గ మంత్రి మనకు దొరికిందని చెప్పి మనం అనుకోవచ్చు. అలాగే ఈ కార్యక్రమం వచ్చేసరికి వచ్చే జయంతి ఏదైతే పోతన గారు ఉంటుందో ఆ జయంతి కార్యక్రమము మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారి సారథ్యంలోనే అంగరంగ వైభవంగా ఇక్కడ జరగాలని కోరుకుంటా ఉన్నాం. ఇక నేనైతే నమ్ముతా ఉన్నా, మనం ఎవరు పెద్దగా డిమాండ్ చేయాల్సిన పని లేదు, అన్నగారు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. Thank you.